విశ్వంభరలో విజయ గీతిక విరచించిన గర్వమిదే. జై భారత్, జై భారత్, జై జై భారత్.
వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల శ్రీ లక్ష్మీనరసింహస్వామి సమీప ఆవరణలో గోశాలను రెండు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా పాల నరేష్ మేఘన దంపతులు పుత్రుడు శ్రీమాన్ ఆనంద్ పుట్టినరోజు సందర్భంగా గోశాలను గోమాతను ఆదివారం చక్రవర్తుల శ్రీనివాసాచార్యులు, కాండూరి రమణాచార్యులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించినారు. గోశాలను నిర్మాణదాత పాల నరేష్ తల్లిదండ్రులు పాల చంద్రకళ శ్రీనివాస్ దంపతులు ప్రారంభించినారు. పూజారులు ఈ కార్యక్రమంలో సాయిలు రమాదేవి ప్రభాకర్ దంపతులు, వీరాటి స్వర్ణ రవీందర్ రెడ్డి దంపతులు, వీరాటి లింగారెడ్డి, మాజీ సర్పంచ్ అంకతి నాగేశ్వరరావు, రాజగోపురం నిర్మాణ అధ్యక్షులు వెంకటగిరి పాలడుగుల నాగరాజు, దేవాలయ పూజారులు ఫణీందర్, విష్ణు సత్యనారాయణ, గుండా రవీందర్, పోకల సంపత్ కుమార్, నార్ల బాలరాజు, ప్రణీత్, నవనీత్, సాయి రిత్విక్ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో గోశాలను రాజగోపురం నిర్మించిన వారికి స్థానిక నాయకులు వీరాటి రవీందర్ రెడ్డి, సాయిలి ప్రభాకర్ దంపతులు ధన్యవాదాలు తెలిపి వారిని సన్మానించడం జరిగింది.
జై జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి
జాతవేదోగామశ్వం పురుషం జగత్ అభి ప్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాదయ. కర్పూరం దీని గుర్తు తిప్పండి ఒకసారి. మానోహం శ్రీ జాతవేదోగామశ్వం పురుషం జగత్ అభి ప్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాదయ.
జై గోమాత, జై జై గోమాత, జై గోమాత.
కర్పూరం కిందేసి కొట్టండి. దూరం దూరం పోయింది.
నరసింహస్వామి గోవిందా.
పట్టుకొని కొట్టండి, వదిలిపెట్టకండి. అమ్మ పసుపు పుష్పిణీయే బృహస్పతి ప్రసూత స్థానో మంతంగ సుంబసః.